Hi friends, welcome back to our channel SubbuBujji Official. ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాండి. మా తమ్ముడు అయితే ఇక్కడ చేలో పనులు అని చెప్పేసి మా తమ్ముడు అయితే నేనైతే పిలిపించుకున్నాను. ఇంకా పాప మా తమ్ముడు నాకైతే హెల్ప్ చేయడానికి అయితే వచ్చాడు. ఇంకా అదే విధంగా వాళ్ళ బావ అయితే అబ్బు బొక్కలు పడతారా ఏంటంటే నీళ్ళు వచ్చి నీళ్ళు పోసారండి ఎంత అక్కడ.
ఇదే నాకు వాళ్ళు అవే వాడు చూడు ఆడికి పోతుంటాం.
ఏడుకొట్ట ఒరే పోయిన ఏళ్ళని చేసినప్పరా. ఇంక అందుకని చెప్పేసి ఇంకడైతే చేలో పనులు అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే రెడీ చేసేసుకోవడానికి పాపం మా ఆయన మొన్నటిదా జ్వరం వచ్చిందండి. ఇంక అందుకని చెప్పేసి మా తమ్ముడు కొంచెం తోడుగా ఉంటాడని చెప్పేసి మా తమ్ముడిని అయితే ఇంకా పిలిపించుకున్నాను. మా తమ్ముడి కోసం అయితే ఈరోజు పులావ్ అలానే మటన్ కర్రీ అయితే రెడీ చేసేసాను. ఇంకా అది కాక ఈరోజు బుజ్జి వాళ్ళు కూడా ఫుడ్ ఛాలెంజ్ చేశారు అనుకుంటా. వాళ్ళ వదినాను ఇంకా ఆ అమ్మాయి ఫుడ్ ఛాలెంజ్ చేశారు అనుకుంటాను. ఇంక ఇప్పుడే నేను వీడియో చేశాను. ఇంకా అక్క నా ఛానల్లో కూడా మాట్లాడక్క ప్లీజ్ అక్క అంటే, సరే సుబ్బు నీకంటే మీరు అసలు అంత చేసింది మీరే కదా, నేను మాట్లాడిపోతే అంటే నేను ఒక సెలబ్రిటీ అని ఏం చెప్పట్లేదండి. ప్రస్తుతానికి నా ఛానల్లో నేను ఎలా తీస్తాను అనేది చూస్తాను అన్నారు కదా. ఇంకా అదేవిధంగా మా తమ్ముడి ఛానల్లో కూడా నేను మాట్లాడితే బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా మా తమ్ముడి ఛానల్లో నేనే వీడియో తీస్తూ నేనే చేస్తానని మా చేలో వచ్చేసి చూసేయండి. ఇదేనండి ఇంక మినుం చేను అయితే ఇంక ఈ విధంగా అయితే పైపు అయితే ఇంక ఇలా పరిచేసుకున్నాము బార్కి. ఇంక నేనైతే ఇంక ఈరోజు సండే కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని వచ్చేసాను. ఇంక పిల్లల్ని తీసుకొని వచ్చేసి ఇంకెక్కడే ఉన్నానండి. ఇంకా మా మినుం చేను ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా తమ్ముని ఎలా సపోర్ట్ చేస్తున్నారో మమ్మల్ని కూడా అలానే సపోర్ట్ చేయండి. సుబ్బరాజ్, ఈరోజు మీ ఆవిడ ఫుడ్ ఛాలెంజ్ మామూలు చేయట్లేదు అనుకుంటా. అమ్మో పాప మా తమ్ముడు అల్లాడిపోతున్నాడు అండి, నాకు ప్రాణం పోతుంది. అరే జాగ్రత్త రే, నేనే వస్తుంటే అలా రాలేకపోయా. ఇంకా మా పిల్ల అక్కడ వచ్చేసి ఏం చేస్తున్నానని చూపిస్తా పండి.
పడు పడు కొడుకు మహా.
ఏ రే మా పిల్లని అట్ట మాట్లాడతావు. మా ఆయన వచ్చేసి ఇంక ఇక్కడే మినుం చేయనికి ఒకసారి తడుపుతుంటేనే ఒక పక్క యూరియా కూడా చిమ్ముకోవాలా, అందుకని చెప్పేసి యూరియా చిమ్మడానికి బొచ్చు కూడా తీసుకొచ్చేసాం. ఆశ్రీ హాయ్ హాయ్ అప్పు హాయ్
చేతులు పెట్టు, చేతులు పెట్టు.
హాయ్ మామ SubbuBujji Official అను. ఇది సుబ్బు మా ఛానల్లో మాట్లాడవా? వాళ్ళ ఛానల్లో మాట్లాడవా? మన ఛానల్లో మాట్లాడదా?
ఇంకా అదే విధంగా ఇక్కడైతే మా అక్షయ్ వచ్చేసి ఆడుకుంటా ఉన్నాడండి. అబ్బో వెనకాల మొబైల్ ఉందా. అక్షయ్ హాయ్. వాట్ మా చెల్లా ఓ షర్ట్ నువ్వు పుత్తులను పుత్తులను. అత్తకి హాయ్ చెప్పు, బుజ్జి అత్తకి, నాని మాంగి, రాజత్తకి హాయ్ చెప్పు. హాయ్ అండి, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. నీతో కచ్చి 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 కచ్చి. సరే అండి, ఇంకా మా ఆయన వీళ్ళందరూ భోజనం చేయటం అయిపోయింది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇదేనండి ఇంజిన్ అయితే. ఇంకా ఆ విధంగా అయితే స్టార్ట్ చేసుకోవాలా అంటే ఆడే వదిలిపెడతావా? ఇంక ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తే ఇంకా వాటర్ పైప్ అనేది ఇంక ఈ విధంగా అయితే వెళ్ళిపోతూ ఉండిద్ది చేలోకి. చాలా బాగుండిద్ది. ఆడ మెలుగు పడుతుంది అనుకోండిరా. ఆ మెలుగు ఏం కదా అట్టుంటే. పొద్దుపోయి దాకా వచ్చిద్దా? సరిపోద్దా? ఇంక వాటర్ అయితే దీంట్లో నుంచి బాగుంది కదండి. దాన్ని సౌండ్ మా అక్షయ్ చూడండి ఎలా చూస్తాడు. ఏంది మా అక్షయ్
మా పాత్ర
ఏమైంది? నీళ్ళు పోతున్నాయా? ఇంక ఈరోజు సండే కదండి, ఇంక పిల్లలు స్కూల్ లేదు, ఇంక అందుకని చెప్పేసి ఇంక చేను కాడ తీసుకొచ్చా. ఇంకని చెప్పి వాళ్ళే సరదాగా ఉంటారని చల్లటి వాతావరణానికి.
మన ఒకసారి చూడు.
అడుగు అబ్బాయి చూడు ఎట్టుంటున్నాడు. నీళ్ళు పోతున్నాయి అక్షయ్. నవ్వుతూ.
హాయ్ అండి. మొత్తానికి అయితే చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో నేనైతే కనపడుతున్నాను. ఈ మధ్య ఎందుకంటే నేను కనపడలేదు, కనపడకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి వాటికైతే. సరేలే, ఎనీవేస్ ఏదైతే లేదో కానీ ఈరోజు అయితే నేను మా అక్కల ఊరికి అయితే వచ్చానండి. ఎందుకంటే మీకు తెలిసిందే కదా మా అక్క ఎందాక మాట్లాడింది, వాళ్ళ చేతులు నీళ్ళు పెట్టడానికి అని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే మా బావగారికి మొన్న ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఫుల్ ఫీవర్ అండి. సో అయితే మళ్ళీ అంటే తనకి తోడుగా ఉంటే కొంచెం పనిలో పని తొందరగా అయిపోద్ది అన్నట్టు ఒక కొంచెం హెల్ప్గా ఉంటుందని నేనైతే మనం వినుకొండ నుంచి ఇక్కడికి వచ్చేసాను. వినుకొండలో అక్కడ పని అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ 2 రోజుల్లో అయిపోద్దండి మొత్తం 7 ఎకరాలు మినిమం ఇదంతా. ఇంక 7 రోజుల్లో 7 ఎకరాలు 2 రోజులు అయిపోద్ది. ఈరోజు రేపు ఎల్లుండు. అంటే ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందిలేండి, అంటే ఫస్ట్ రోజు ఏదైనా కొంచెం లేట్ పక్కా అయిద్ది. సో అయితే చేసేది ఏం లేదు.
ఈ 2 రోజులు అయితే ఇక్కడ మనం కొంచెంసేపు టైం పాస్ చేసేసి ఇక్కడ మనకే టైం పాస్ అయినట్టుంది, మాకు కూడా కొంచెం హెల్ప్ అయినట్టుంది, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఈరోజు అయితే ఒక అరెకరం అనేది తడిపింది. ఇది వచ్చేసి ఆ బిట్టు ఈ బిట్టు కలిపి మొత్తం ఒక ఎకరన్నర ఎకరం.
మొత్తం 3 ఎకరాలు.
ఇవి కనపడే మినుము అంతా 3 ఎకరాలు అంటే ఆ చివరి దాకా. సో అయితే ఈ 2 మళ్ళీ అయితే తడిపాం. ఈ 2 మళ్ళీ అయితే ఒక ఎకరం అవ్వచ్చు, ఒక ఎకరం ఉండిద్దిలే. సో అయితే ఇంకొక 10 సెంట్లు అయితే 10 సెంట్లు అయిపోద్ది. 10 సెంట్లు తడిపితే ఇంకో ఒక ఎకరం అయిపోయినట్టే. ఇంకైతే ఈరోజు నైటు పెడదాం అనుకుంటే వద్దులే, పాములు పురుగు పుట్టినది, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేద్దాం, 5ంటికి వచ్చేసి తడుపుదాం, నైట్ ఎందుకులే మళ్ళీ లేని పని తెప్పలో అని చెప్పేసి మా బావగారు అంటే, ఇంకా రేతులు ఎందుకులే, మా ఏ టైం ఎట్లా ఉంటుందో మనకి ఎందుకని చెప్పలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంతవరకు తడిపేసుకొని అందరం వెళ్ళిపోతున్నాం.
అసలు రేతు వద్దు.
అయితే ఈ బుడ్డిగాలను అయితే ఇంటికి వదిలిపెట్టలేక ఇక్కడికి తీసుకొచ్చామండి. ఇంకా పొలాలు కట్టిన బడి వీళ్ళే తిరుగుతూ ఉన్నారు మొత్తం.
అదే ఈరోజు సండే కదా, ఇంకా అందుకని బళ్ళలేదు కదా.
పైపు వచ్చాము. ఈరోజు సండే కాబట్టి మా ఆశ్రీ బేబీకి అయితే హాలిడే. ఆశ్రీ హాయ్ హాయ్. అది అదర్స్ హాయ్, అక్షయ్ హాయ్.
అక్షయ్ చేతుడా హాయ్. అదిగో
నమస్తే నమస్తే రే హాయ్. అదండి సంగతి. ఇప్పుడైతే చందమామ కూడా వెళ్ళిపోయా, చందమామ వచ్చేసింది, సూర్యుడు వెళ్ళిపోయాడు. చందమామ కనపట్లేదు ప్రస్తుతానికి. ఆహా అల్లదిగో. సో అయితే టైం వచ్చేసి 6 అవుతుంది. మా బావగారు అయితే చలికి ఉండలేరు, ఫుల్గా తడిసిపోయాడు. ఇంకో గంట అయితే దుప్పట్లు 10 కప్పుతాడు, ఇంకా గజ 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 వణుకుతూ ఉంటాడు. ఇంకా అంతేనండి. అవునవును, ఇంకేదైనా ఉంటే తర్వాత మళ్ళీ మాట్లాడదాం, ఓకేనా?
అయ్యో అబ్బాయి కొట్టాడు. అయ్యో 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 పడుకోడు పడుకోడు పడుకోడు. అబ్బాయి కడుకోండి రా అమ్మ, ఒకసారి కొట్టించుకోండి అమ్మా. మా అబ్బాయికి ఎప్పుడెప్పుడు అండి బాగా నడకొచ్చేసింది.
ఇదిగో చెయ్. ఇదిగో.
ఇట్రా ఇట్రా నాకెళ్ళండి ఇంకా. ఆశ్రీ నాకెళ్ళండి. ఇట్రా నాకాడికి రా. అయ్యా ఇట్రా శ్రీ నాకాడికి రా. ఇంక అబ్బాయి ఇటు వస్తాడా? ఇప్పుడు పాడు పాట, వెనక్కి వెళ్ళి పాడు.
చందమామ జబిల్లి కొండెక్కిరా
కోటి పూలు తేవే.
కొన్ని పూలు అబ్బాయికి.
సరేనండి, ఇంక ఇప్పుడైతే బావ అయితే ఊరికి వెళ్ళాడు అనమాట. ఇంక సండే అని చెప్పి అయితే మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా బుడ్డిగాడిని అయితే ఇంకైతే నిద్రపుచ్చానండి. ఇంక బుడ్డమ్మాయి అయితే నిద్రపోతూ ఉంది. ఇంక బావ ఏమో నీళ్ళు కట్టి నేను 2 డేస్ ఆగినాక వస్తానని చెప్పాడు. ఇంకంటే చాలా టైం పట్టిద్దంట అన్నయ్య ఎక్కడ కట్టడానికి, అందుకని చెప్పేసి అయితే ఇంకెళ్ళాడండి. ఇంకా అన్నయ్య కూడా చాలా సార్లు మేము రమ్మనగానే మా చేలో వాటికి ఇటుకని అయితే వచ్చేసాడు.
ఇంకా మా అమ్మ అయితే నేనేం మాట్లాడుతున్నానా అని చెప్పేసి ఇలా గానాతున్నాడని చూస్తూ ఉంది. ఇంకా మా అన్నయ్య అయితే పాపం చాలా కష్టపడతాడండి. సీనన్నయ్య అయితే ఏ దాంట్లో అయినా కానీ ఏదన్నా ఇక్కడికి వచ్చినప్పుడు పనున్నా కానీ మా చేలో కలుపుకి వాటికని చాలాసార్లు వచ్చాడు. ఇంకా ఫోన్ చేసి నీళ్ళు కట్టాలన్నా సరే బాబా వస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడండి. అదే కాక అన్నయ్యకి 3 రోజుల నుంచి ఫీవర్ తగ్గిందనమాట. తగ్గినాక కొంచెం పర్లేదు, మళ్ళీ ఒక్కడే చేసుకుంటే ఒళ్ళు జ్వరం వచ్చిందని అయితే ఇంక బావ కూడా తోడుగా ఉండటానికి అయితే వెళ్ళాడండి. మా బుడిదైతే ఉయ్యాల నిద్రపోతాం చూసారా. ఇంకో ఫ్యాన్ అయితే పెట్టామండి. ఇంకా పొగులైతే బాగా అయితే ఎండకు ఒక్కతీస్తూ ఉంది, అందుకని చెప్పేసి ఫ్యాన్ పెట్టాము. ఇంకా బాగా వచ్చిన తర్వాత అయితే వీడియో తీస్తాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.